మాధవి గారు పండక్కి కొత్త శారీస్ తెప్పించారండి. బాగా ట్రెండింగ్లో ఉన్న రష్యన్ క్రేప్ అండి. నవరత్న ఫ్యాబ్రిక్తో మీ ముందుకు వచ్చేసామన్నమాట. అది కాంబినేషన్స్ అయితే మామూలుగా లేవు. ఈ శారీలో అయితే ప్రీమియం క్వాలిటీ వస్తాయండి. దీని ప్రైజెస్ కావాలన్నట్టయితే స్క్రీన్ పై నెంబర్ కాల్ చేసి ఇప్పుడే కనుక్కోండి. మీకు ఆల్ ఓవర్ అంతా కూడా ఈ విధంగా బనారసి వీవింగ్ వస్తుంది. ఆపోజిట్ కాన్సెప్ట్తో మనకు ఈ విధంగా బార్డర్, పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా ఆపోజిట్ కాన్సెప్ట్. మెయిన్ ఏంటంటే కలర్ కాంబినేషన్స్ అనేది చాలా బాగా వచ్చాయండి. దీంట్లో కలర్స్ కూడా చూపిస్తాను. సో క్వాలిటీ అయితే ఇది కొంచెం ప్రీమియంగానే వస్తుందండి. చూడండి కలర్స్, బాటిల్ గ్రీన్, సో మంచి రెడ్కి బీట్రూట్ రెడ్ అంటాం కదా ఆ టైప్లో. మీకు బాగా ట్రెండింగ్లో ఉన్న chocolate brown with orange, red with mustard yellow combination. Next sari చూడండి, ఇది ట్రెండింగ్లో ఉందండి. శారీ వచ్చేటప్పటికి కొత్తదనమాట, రతన్ సిల్క్ పైన. మీకు చూస్తే ఇది బార్డర్ ఫినిషింగ్ కానీ చాలా నీట్గా ఉందండి. ఎందుకు ప్రీమియం క్వాలిటీ అని చెప్పానంటే మీకు అర్థమైపోతుంది. ఇక్కడైతే శారీ పార్ట్ అంతా కూడా ఇలా ఉంటుంది. ఆపోజిట్ కాన్సెప్ట్లో బ్లౌజ్ కూడా చెక్స్తో వచ్చేస్తుందండి. పళ్ళు వచ్చేటప్పటికి ఇలా ఉంటుందండి. ఇవన్నీ కూడా ప్రీమియం క్వాలిటీనే వస్తాయి. నాకు తెలిసి 3 to 4 బిట్వీన్లో రావచ్చు అనుకుంటున్నాను నేను కాస్ట్ వచ్చేటప్పటికి. సో ఇంతకీ మాధవి గారు అయితే ఇంకా రేట్స్ కూడా వేసుకోలేదు. ఇంకా కొత్త స్టాక్ వచ్చింది అనగానే ఫస్ట్ మా వాళ్ళకి చూపించేయండి అని చెప్పి చూపిస్తున్నాను. మీకు ఏదైనా ఎగ్జాక్ట్ కాస్ట్ కావాలన్నట్టయితే స్క్రీన్ పై నెంబర్కి కాల్ చేయండి. నెక్స్ట్ శారీ క్రేప్ సిల్క్ అండి. సో సింపుల్గా ఉండాలి, కొంచెం రిచ్గా ఉండాలి అనుకున్న వాళ్ళకి ఇది బాగా నచ్చుతుందండి. సో మీరు చూడనట్లయితే మొత్తం శారీ అంతా కూడా ఈ విధంగా ఫ్లవర్ బుట్ట వస్తుంది. బార్డర్ మీకు చాలా చాలా చిట్టి బార్డర్, చిన్న ఒక లైన్ మాత్రమే వస్తుంది. అసలు బార్డర్ ఉందా లేదా అని కూడా తెలియదు అనమాట, అలా ఉంటుంది. ఆపోజిట్లో బుటీస్తో ఉన్న బ్లౌజ్ అనమాట ఇది. సో ఇది మనకు క్రేప్ సిల్క్తో వస్తుందండి. దీని కలర్స్ ఒకసారి మీరు చూడొచ్చండి. అన్ని ఆపోజిట్ కాన్సెప్ట్తో బ్లౌజ్ రావడం వల్ల చాలా బాగుంది. సో శారీ అనేది ఎక్కువ హడావుడి, వీవింగ్ అనేది ఎక్కువ లేకుండా సింపుల్గా ఉందన్నమాట. దీంట్లో ఆల్ ఓవర్ మీకు ఇందాక చెప్పాం కదా, ఇట్లా ఫ్లవర్ బుట్ట అక్కడక్కడ వచ్చింది. ఇదైతే మీకు మొత్తం ఆల్ ఓవర్ అంతా చెక్స్ వచ్చేసి బార్డర్ ప్లేస్లో ఇలా ఉంటుంది అనమాట. 2 వెరైటీస్ అయితే ఉన్నాయి సేమ్ ఫ్యాబ్రిక్లోనే మీరు చూడొచ్చు అనమాట. ఇది కూడా కొంచెం మంచి ప్రీమియం క్వాలిటీలో వచ్చిందండి. ఇది కూడా మీకు 25 నుంచి 35 బిట్వీన్ రేంజ్లో ఉంటాయండి. అండ్ ఈ బ్లౌజెస్ గుర్తున్నాయండి మీకు. సో మాధవి గారు ఇంట్రొడ్యూస్ చేశారనమాట. కలంకారీలోనే కొంచెం ఇలా ఎక్స్పాండబుల్ బ్లౌజెస్ అండి. మీకు ఇవి మీడియం సైజ్ నుంచి 40 సైజ్ వరకు అయితే ఎక్స్పాండ్ అవుతాయి. ఫ్రంట్ ఇట్లా బుక్స్ అయితే వస్తుంది. ప్రిన్సెస్ కటింగ్ ఉంటుంది అనమాట. బాడీ కటింగ్ వచ్చేటప్పటికి ఇవైతే మల్టీ పర్పస్కి చాలా బాగుంటాయండి. క్రాప్ టాప్స్ లాగాను బ్లౌజ్ పేర్ ఏదైనా చేయొచ్చు అనమాట. అయితే ఇందులో ఇంకొకటి ఏంటంటే ఇట్లా ఎలాస్టిక్ రావడం వల్ల స్కిన్ ఫ్రెండ్లీ ఉంటుంది. ఫ్యాబ్రిక్ ఆల్సో చాలా స్మూత్ ఉంటుందండి. దీంట్లో కొత్తగా స్టాక్ అయితే తెప్పించారు. లాస్ట్ టైం తెప్పించిన స్టాక్ అయిపోయింది యాక్చువల్గా. సో మళ్ళీ ఈసారి మళ్ళీ తెప్పించామన్నమాట. 900 రూపీస్తో ఈ బ్లౌజ్ వస్తుంది, ready to wear blouse. So ఇక ఏ శారీస్కైనా మీరు పేరప్ చేయొచ్చు. ఇదండి ఇవాళ చిన్న వీడియో కిన్నెర పట్టు శారీస్ నుంచి. Explore with Veda YouTube ఛానల్లో అలాగే ఫేస్బుక్స్లో కూడా పెద్ద పెద్ద వీడియోస్ అయితే చేస్తున్నాము. సో కొత్త కలెక్షన్ అయితే వచ్చేసింది అనమాట. ఎవ్రీ వీక్ కూడా మనం కొత్త వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాం, చూడండి ఒకసారి. మరి అడ్రస్ అన్ని కిన్నెర పట్టు శారీస్, అనంతపురం కమలానగర్ అండి. వైభవ్ జ్యువెలరీ పక్కన సందులో అయితే వస్తుంది అనమాట. మునిరత్నం బస్ డిపోకి ఆపోజిట్లో ఉంటుంది.